మణిరత్నం డైరెక్షన్లో కమల్ హాసన్, త్రిష, సింబు, ఐశ్వర్య లక్ష్మి వంటి నటీనటులు కీలక పాత్రల్లో నటించిన థగ్ లైఫ్ మూవీ ప్రపంచవ్యాప్తంగా జూన్ 5న గ్రాండ్గా విడుదలైంది. 225 కోట్ల రూపాయల భారీ బడ్జెట్తో తెరకెక్కిన ఈ సినిమా 210 కోట్ల రూపాయల థియేటికల్ బిజినెస్ అయిందని ట్రేడ్ పండితులు చెప్తున్నారు. జూన్ 5న థియేటర్లో విడుదలైంది ఈ సినిమా. కన్నడ భాషపై చేసిన కామెంట్స్తో కమల్ హాసన్ తీవ్ర వివాదంలో చిక్కుకున్నారు. చివరికి కర్ణాటకలో సినిమా రిలీజ్ చేయకుండా మిగిలిన భాషల్లో రిలీజ్ చేశారు. కమల్ నటించిన ఇండియన్ 2 మూవీ మొదటి రోజు 25 కోట్ల రూపాయల వసూళ్లు వచ్చాయి. వీరి కాంబోలో ఎన్నో ఏళ్ల తర్వాత వస్తున్న సినిమా కావడంతో మొదటి నుంచి అంచనాలు బాగానే ఉన్నాయి. ఇక సింబు, త్రిష కూడా ఇందులో ఉన్నారు. ఈ cinema collections Indian 2 movie collections దాటిందనే చెప్పాలి. తొలి రోజు 35 కోట్ల గ్రాస్ తీసుకువచ్చింది. రెండో రోజు 20 కోట్లు, మూడో రోజు 15 కోట్లు, నాలుగో రోజు 11 కోట్ల రూపాయలు, ఐదో రోజు 9 కోట్ల రూపాయలు, ఆరో రోజు 11 కోట్ల రూపాయలు, ఇక ఏడో రోజు 8 కోట్ల రూపాయలు, ఎనిమిదో రోజు 6.5 కోట్లు, తొమ్మిదో రోజు 10 కోట్ల రూపాయలు, పదో రోజు 7 కోట్ల రూపాయల వసూళ్లు వచ్చాయి. ఇక కమల్ హాసన్ కన్నడ భాష వివాదంలో ఒకవేళ చిక్కుకోకపోయి ఉంటే Thug Life movie first day collections మరింత పెరిగేవని సినీ విశ్లేషకులు కూడా అంటున్నారు. ఇక స్టోరీ వైజ్ చూస్తే రంగరాయ శక్తిరాజు కమల్ హాసన్ ఒక ముఠాకి నాయకుడు. అనుకోకుండా జరిగిన కాల్పుల ఘటనలో అమర్ సింబు చిన్న వయసులోనే తండ్రిని కోల్పోతాడు. తన చెల్లి కూడా దూరమవుతుంది. అమర్ని చేరదీసి తన కొడుకులా పెంచుతాడు శక్తిరాజు. అంతేకాకుండా దూరమైన చెల్లిని కూడా వెతికి తీసుకువస్తానని మాటిస్తాడు. తన తర్వాత ముఠాకి అమర్ను నాయకుడిగా చేస్తాడు. దీన్ని ముఠాలోని ఇతర సభ్యులు మాణిక్యం, నాజర్, పత్రోస్, జోజో జార్జ్ వీరు జీర్ణించుకోలేరు. ఇంతలోనే శక్తిరాజుపై హత్యాయత్నం చోటు చేసుకుంటుంది. అప్పటి నుంచి ముఠాలో అలజడి మొదలవుతుంది. ఇంతకీ శక్తిరాజుపై హత్యాయత్నం చేసింది ఎవరు? అప్పటి వరకు తండ్రి కొడుకుల్లా మెలిగిన శక్తిరాజుకి అమర్కి మధ్య వైరం ఎందుకు మొదలవుతుంది? ఈ కథలో ఇంద్రాణి, త్రిష, లక్ష్మి, అభిరామి వీరు ఎవరు? ముఠాలో చివరికి ఎవరు మిగిలారనేది అసలైన కథ. ఒక రొటీన్ గ్యాంగ్స్టర్ కథనే కమల్తో చేయించారు దర్శకుడు. కథనంలో కొత్తదనం లేదంటూ ఫ్యాన్స్ కూడా తెలియజేశారు. ఇక ఫస్ట్ హాఫ్ వరకు చాలా ఆసక్తికరంగా నడిపించారు మణిరత్నం. విభిన్నమైన మేకింగ్, మ్యాజిక్, అలాగే నటీనటుల వైవిధ్యమైన నటన అద్భుతమనే చెప్పాలి. సో మొత్తానికి మణిరత్నం సినిమాలో కనిపించేటటువంటి డిఫరెంట్ మేకింగ్, మ్యాజిక్ కనిపించిందంటూ ఫ్యాన్స్ అయితే తెలియజేస్తూ ఉన్నారు.